Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ప్రీవియస్ వీడియోలో అయితే రాజ్యాంగ ముఖ్య లక్షణాలు పార్ట్ త్రీ అయితే అప్లోడ్ చేసేసానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, ఇక్కడ నేను ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఇండియన్ పాలిటీలో టాపిక్ వైజ్గా చెప్తున్నాను అనమాట. చాప్టర్ వైజ్గా మీకు ఒకదాని తర్వాత ఒకటి అర్థమవడానికైతే నేను నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అయితే మీరు నా వీడియోస్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను నా నోట్స్లో ఉన్న ప్రతిదీ కూడా మీ దగ్గర ఉంటుందన్నమాట. సో నేను అలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే అడగొచ్చు, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. అయితే ఈ రాజ్యాంగ ముఖ్య లక్షణాల్లో రెండు చిన్న టాపిక్స్ అనమాట, టేబుల్ లాగా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. ఈ వీటినైతే నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ రెండు, ఒకటి ఏంటంటే భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్, ఇంకొకటి ఏంటంటే భారత రాజ్యాంగానికి మూలాధారాలు అనమాట. ఈ రెండింటిని నేను రెండు వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇలా టేబుల్ లాగా మీరు కూడా వేసుకొని చదువుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనకి భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీటిని వినండి. నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ని కూడా మీరు నోట్ చేసుకోండి. అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start the video. ఈరోజు మన ఇండియన్ పాలిటీ ఎక్స్ప్లెనేషన్లో టాపిక్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్. మనకి మొత్తం భారత రాజ్యాంగం మనకి పన్నెండు షెడ్యూల్స్ అయితే ఇచ్చిందండి. సో ఈ పన్నెండు షెడ్యూల్స్ని చాలా క్లియర్గా తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనం ఎగ్జామ్లో చేసే తప్పు ఏంటంటే ఫస్ట్ షెడ్యూల్ ఏంటి అనేది మనకి ఒక పైన ఒక పేరు మాత్రమే చూస్తాము, దాని తర్వాత కొన్ని రెండు రెండు మూడు చిన్న పాయింట్స్ కూడా ఉంటాయి కదా. సో అలాంటివి అయితే మనం గుర్తుపెట్టుకోలేమన్నమాట. సో చాలా క్లియర్గా నేర్చుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ షెడ్యూల్, దాని దాని యొక్క ఫస్ట్ షెడ్యూల్లో ఉన్నది ఏంటి అంటే రాష్ట్రాల పేర్లు, భౌగోళిక సరిహద్దులు ఫస్ట్ షెడ్యూల్లో ఉన్నదన్నమాట. దానిలోనే రెండోది ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, వాటి భౌగోళిక సరిహద్దులు. అంటే మన రాష్ట్రాలకి ఉన్న పేర్లు, వాటి చుట్టుపక్కల ఉన్న సరిహద్దులు అనమాట, అంటే మిగతా రాష్ట్రాలు కానీ దేశాలు కానీ. రెండో దాంట్లో ఉన్నది ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి సరిహద్దుల్లో వాటి చుట్టుపక్కల ఉన్న సరిహద్దులు. ఇవి ఏ ప్రకరణలు అంటే ఏ ఆర్టికల్స్లో ఉంటాయి అంటే ఒకటి నుంచి నాలుగు ఆర్టికల్స్లో ఈ రెండింటి గురించిన విషయాలు అయితే ఉంటాయి అన్నమాట. ఒకటి నుంచి నాలుగు ఆర్టికల్స్లో అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఇలా ఈ నాలుగు ఆర్టికల్స్లో కూడా వీటి గురించిన విషయాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ షెడ్యూల్ వచ్చేసి జీతభత్యాలు, ప్రత్యేక హక్కులు. దీంట్లో ఏంటంటే మన దేశానికి ప్రథమమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు సంబంధించిన శాలరీస్ కానీ వాళ్ళ హక్కుల గురించి కానీ ఈ షెడ్యూల్ అయితే మనకు తెలియజేస్తుంది. దానిలో ఎవరెవరు వస్తారు అనేది అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి భారత రాష్ట్రపతి, రాష్ట్రాల గవర్నర్లు, Lok Sabha speaker, deputy speaker, Rajya Sabha chairman Rajya Sabha chairman, deputy speaker, రాష్ట్రాల విధాన సభల స్పీకర్, డిప్యూటీ స్పీకర్, రాష్ట్రాల విధాన మండలి చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, క్యాగ్ క్యాగ్ అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. ఈ తొమ్మిది మందికి సంబంధించిన జీతభత్యాలు, వాళ్ళ శాలరీస్ కానీ వాళ్ళకున్న రైట్స్ కానీ ఈ సెకండ్ షెడ్యూల్ అయితే మనకు తెలియజేస్తుంది. ఇవి ఏ ఆర్టికల్లో ఉంటాయి అని అంటే యాభై తొమ్మిది, అరవై ఐదు, డెబ్బై ఐదు, తొంభై ఏడు, నూట ఇరవై ఐదు, నూట నలభై ఎనిమిది, నూట యాభై ఎనిమిది, నూట అరవై నాలుగు, నూట ఎనభై ఆరు, రెండు వందల ఇరవై ఒకటి. ఈ షెడ్యూల్స్లో అయితే ఈ ఈ ఆర్టికల్స్లో అయితే వీటి వీళ్ళ గురించిన విషయాలు అయితే ఉంటాయి అన్నమాట. థర్డ్ షెడ్యూల్లో ఎవరి గురించి ఉంటుంది అంటే పదవీ ప్రమాణ స్వీకార పద్ధతులు. ఇప్పుడు నేను చెప్పాను కదా, భారత రాష్ట్రపతి కానీ, కేంద్ర మంత్రులు కానీ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ వీళ్ళ గురించి వీళ్ళ గురించిన పదవీ ప్రమాణ స్వీకార పద్ధతులు అయితే థర్డ్ షెడ్యూల్ అయితే తెలియజేస్తుంది. అందులో ఉన్న వాళ్ళు ఎవరెవరు అంటే కేంద్ర మంత్రులు, పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు, పార్లమెంటు సభ్యులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర శాసనసభకు పోటీ చేయు అభ్యర్థులు, రాష్ట్ర శాసనసభ సభ్యులు, అలాగే రాష్ట్ర న్యాయమూర్తులు. వీటి ఈ తొమ్మిది మందికి సంబంధించిన పదవీ ప్రమాణ స్వీకార పద్ధతులు అయితే ఈ థర్డ్ షెడ్యూల్ అయితే తెలియజేస్తుంది. ఈ తొమ్మిది మంది ప్ర పదవీ ప్రమాణ స్వీకార పద్ధతులు ఈ థర్డ్ షెడ్యూల్ తెలియజేస్తుంది. అలాగే ఇవి ఏ ఆర్టికల్స్లో ఉంటాయంటే డెబ్బై ఐదు, ఎనభై నాలుగు, తొంభై తొమ్మిది, నూట ఇరవై నాలుగు, నూట నలభై ఆరు, నూట డెబ్బై మూడు, నూట ఎనభై ఎనిమిది, రెండు వందల పంతొమ్మిది ఈ ఆర్టికల్స్లో వీళ్ళ గురించిన విషయాలు అయితే ఉంటాయి అన్నమాట. వీళ్ళకి సంబంధించిన ఆర్టికల్స్ ఇవి. నాలుగవ షెడ్యూల్కి వచ్చేసరికి వివిధ రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభ సీట్ల కేటాయింపు అయితే ఈ నాలుగో షెడ్యూల్ అయితే మనకి తెలియజేస్తుంది. ఇవి ఏ ఏ ఆర్ట్ ఆర్టికల్స్లో ఉంటాయంటే నాలుగో నాలుగవ ఆర్టికల్లోను అలాగే ఎనభైవ ఆర్టికల్లోను ఈ షెడ్యూల్ గురించి అయితే ఉంటుంది. ఐదో ఆర్టికల్ ఐదవ షెడ్యూల్ ఏంటి అంటే షెడ్యూల్ ప్రాంతములు, షెడ్యూల్ తెగలు, పరిపాలనా నియంత్రణకు సంబంధించిన నిబంధనలు. ఐదవ ఆర్టికల్ they ఐదవ షెడ్యూల్ దేనికి సంబంధించింది అంటే షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల పరిపాలన నియంత్రణకు సంబంధించిన నిబంధనలు. ఇవి ఏ ఆర్టికల్స్లో ఉంటాయి అని అంటే రెండు వందల నలభై నాలుగవ ఆర్టికల్లో వీటి గురించి అయితే ఉంటుంది. ఆరవ ఆర్టికల్ వచ్చేసి అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లోని ఆదివాసీ ప్రాంతంలో పరిపాలన గురించిన నిబంధనలు. ఈ ఆరో షెడ్యూల్ ఏం తెలియజేస్తుంది అంటే ఏవైతే అస్సాం, మేఘాలయ, మిజోరాం రాష్ట్ర త్రిపుర రాష్ట్రాల్లోని ఆదివాసీ ప్రాంతాల పరిపాలన గురించి ఈ షెడ్యూల్ అయితే మనకి తెలియజేస్తుంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ వచ్చేసి రెండు వందల నలభై నాలుగు, రెండు వందల డెబ్బై ఐదు, ఈ రెండు ఆర్టికల్స్ దీనికి సంబంధించిన ఆరవ షెడ్యూల్కి సంబంధించిన ఆర్టికల్స్ అన్నమాట. ఏడవ ఆర్టికల్ వచ్చేసి కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజనకు సంబంధించిన అంశాలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ప్రస్తుత కేంద్ర జాబితాలో వంద అంశాలు ఉన్నాయి. ఈ ఏడవ షెడ్యూల్ వచ్చేసి మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య ఉన్న అధికార విభజన గురించి ఏడవ షెడ్యూల్ మనకు తెలియజేస్తుంది. అలాగే కేంద్ర జాబితాలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, ఈ మూడు జాబితాలు ప్రస్తుతం మనకి ఈ ఏడో షెడ్యూల్లో అయితే ఉంటాయి. ప్రస్తుతం మనకున్న కేంద్ర జాబితాలో వంద అంశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ కొన్ని ఉండేవి, వాటిని సవరించి ఇలా వంద అంశాలకైతే తీసుకొచ్చారు. మనం దాన్ని నెక్స్ట్ చాప్టర్లో అయితే మనం తెలుసుకుందాము. తర్వాత ఎనిమిదవ షెడ్యూల్. ఈ ఎనిమిదవ షెడ్యూల్ వచ్చేసరికి రాజ్యాంగంచే గుర్తింప రాజ్యాంగంచే గుర్తింపబడిన భాషలు గురించి అయితే ఎనిమిదవ షెడ్యూల్ అయితే మనకి తెలియజేస్తుంది. మనకి మొత్తం పద్నాలుగు భాషలు ఉండేవన్నమాట మొదట్లో, తర్వాత అవి ఇరవై రెండు భాషలు ప్రస్తుతం అయితే ఉన్నాయన్నమాట. ఎనిమిదవ షెడ్యూల్ అయితే మనకి రాజ్యాంగంచే గుర్తించబడిన భాషల గురించి తెలియజేస్తుంది. ఏడవ షెడ్యూల్ ఏమో కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన గురించి, ఉమ్మడి జాబితాల గురించి తెలియజేస్తుంది. ఆరో షెడ్యూల్ ఏమో అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం వంటి ఆదివాసీ ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. ఐదవ షెడ్యూల్ ఏమో షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల పరిపాలన గురించి తెలియజేస్తుంది. నాలుగో షెడ్యూల్ ఏమో వివిధ రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన రాజ్యసభ సీట్ల గురించి తెలియజేస్తుంది. అలాగే మూడవ షెడ్యూల్ వచ్చేసి పదవి పదవీ ప్రమాణ స్వీకార పద్ధతుల గురించి తెలియజేస్తుంది. రెండవ షెడ్యూల్ వచ్చేసి జీతభత్యాల గురించి తెలియజేస్తుంది. అలాగే మొదటి షెడ్యూల్ వచ్చేసి రాష్ట్రాల పేర్లు, భౌగోళిక సరిహద్దులు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, వాటి సరిహద్దుల గురించి అయితే తెలియజేస్తుంది. తర్వాత తొమ్మిదవ షెడ్యూల్ వచ్చేసి భూ సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దుకు సంబంధించిన రాష్ట్ర శాసనసభల ఇతర విషయాల్లో పార్లమెంటు యొక్క చట్టాలు, రెగ్యులేషన్లు ఇందులో ఉంటాయన్నమాట. తొమ్మిదవ షెడ్యూల్ వచ్చేసి భూ సంస్కరణలకి అలాగే జమీందారీ వ్యవస్థకు సంబంధించిన రాష్ట్ర శాసనసభలు ఇతర విషయాల్లో పార్లమెంట్ యొక్క చట్టాలు, రెగ్యులేషన్స్ గురించి అయితే ఇందులో ఉంటాయన్నమాట. ఇది మనకు తెలియజేసే ఆర్టికల్ ఏంటి అంటే థర్టీ వన్ బి అనే ఆర్టికల్ అయితే దీని గురించిన విషయం అయితే మనకి తెలియజేస్తుంది. పదో పదో షెడ్యూల్ వచ్చేసి పార్టీ ఫిరాయింపుల కారణంగా పార్లమెంట్, రాష్ట్ర శాసనసభల సభ్యుల అనర్హులకు సంబంధించిన నిబంధనలు. ఈ పదో షెడ్యూల్ వచ్చేసరికి పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి అయితే మనకు తెలియజేస్తుంది. ఇది యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ఇది యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్వారా దీన్ని రాజ్యాంగంలో అయితే చేర్చడం జరిగింది. దీనికి సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి అంటే నూట రెండు అలాగే నూట తొంభై ఒకటి ఆర్టికల్ అయితే ఈ పార్టీ ఫిరాయింపుల దాని గురించి తెలియజేస్తుంది. పదో షెడ్యూల్ గురించి అయితే తెలియజేస్తుంది అనమాట. ఇది ఏ సవరణ చట్టము అని అంటే యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అయితే దీన్ని మనకి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఏ సంవత్సరము అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో అయితే చేర్చడం జరిగింది. పదకొండవ షెడ్యూల్ ఇదేంటంటే పంచాయతీల అధికారాలు బాధ్యతల గురించి ఇందులో వివరిస్తుంది. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ చట్టాల ద్వారా ఇవి మనకి రాజ్యాంగంలో చేర్చబడ్డాయని. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది పంచాయతీలకు సంబంధించిన చట్టము. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో మన రాజ్యాంగంలో అయితే చేర్చారు. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటంటే రెండు వందల నలభై మూడు జి. ఈ ఆర్టికల్ అయితే మనకి ఈ పంచాయతీల గురించిన దాని గురించి అయితే షెడ్యూల్ గురించి తెలియజేస్తుంది. అది ఏ షెడ్యూల్ అంటే పదకొండో షెడ్యూల్. ఇక వచ్చేసరికి పన్నెండు లాస్ట్ అనమాట. ఈ పన్నెండో షెడ్యూల్ ఏంటంటే మున్సిపాలిటీలు అధికారాలు బాధ్యతల గురించి ఇందులో వివరిస్తుంది. ఈ పంచాయతీలు ఏమో డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం అయితే, ఈ మున్సిపాలిటీకి సంబంధించింది ఏంటంటే డెబ్బై డెబ్బై మూడో సవరణ చట్టం పంచాయతీలకు సంబంధించింది అయితే, డెబ్బై నాలుగో సవరణ చట్టం అనేది మున్సిపాలిటీల గురించి తెలియజేసే రాజ్యాంగ సవరణ చట్టం అనమాట. ఇది కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులోనే రాజ్యాంగంలో అయితే చేర్చారు. ఇందులో మొత్తం కూడా పద్దెనిమిది అంశాలు ఉంటాయి అన్నమాట. పంచాయతీల దాంట్లోనేమో ఇరవై తొమ్మిది అంశాలు ఉంటాయి, మున్సిపాలిటీ దానికి వచ్చేసరికి పద్దెనిమిది అంశాలు ఉంటాయి. ఈ ప మున్సిపాలిటీది డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం. పంచాయతీలకు సంబంధించిందేమో ఇరవై తొమ్మిది అంశాలు ఉంటాయి. ఇది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా ఇది రాజ్యాంగంలో అయితే చేర్చారు. ఇవండి పన్నెండు షెడ్యూల్స్ కూడా. వీటిని అయితే చాలా క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో అలానే చదవండి. పై పైన చదివి పై పైన చదివితే మాత్రం మనకి ఎగ్జామ్లో ఇచ్చింది మనం సరిగ్గా రాయలేము. సో అందుకనే నేను నా నోట్స్ అనేది చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకని లాస్ట్ వరకు కూడా నేను స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.